టాలీవుడ్లో ఎంతో మంది టాలెంటెడ్ నటీనటులు ఉన్నారు. అయితే వారిలో కొందరు మాత్రం ఇండస్ట్రీలో తమకంటూ ప్రత్యేక గుర్తింపును దక్కించుకొని ప్రేక్షకుల గుండెలో స్థానం సంపాదించుకున్నారు. అలాంటి వారిలో నటుడు fish venkat ఒకరు. కామెడీ విలన్ గా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితుడు fish venkat. స్టార్ హీరోస్ అందరితో నటించిన అనుభవం ఇతడి సొంతం. అలాంటి fish venkat నేడు దయనీయ స్థితిలో ఉన్నాడు. తాజాగా ఒక ఛానల్ ఆయన్ని ఇంటర్వ్యూ చేయగా తన దీనస్థితిని చెప్పుకొచ్చాడు. fish venkat తెలుగు ప్రేక్షకులకు పెద్దగా పరిచయం అక్కర్లేని నటుడు. హైదరాబాద్ లో పుట్టి పెరిగిన ఇతడు తన యాసతో, యాక్టింగ్ తో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక ఆది సినిమాలో తొడగొట్టు చిన్న డైలాగ్ ఎంత ఫేమస్ అందరికీ తెలిసిందే. ఆ ఒక్క డైలాగ్ తో ఫుల్ క్రేజ్ దక్కించుకున్నాడు fish venkat. ఆ తర్వాత వరుసగా విలన్ పక్కన ఉండే అనుచరుల్లో ఒకటిగా ఎన్నో సినిమాలు కూడా నటించాడు. తన కామెడీతో ఆడియన్స్ ని కడుపుబ్బా నవ్వించాడు. అయితే కొన్ని రోజులుగా అతడు సినిమాలో కనిపించడం లేదు. ఏం జరిగిందా అని ఆరా తీయగా అతని దయనీయ పరిస్థితి వెలుగులోకి వచ్చింది. కాలుకి చిన్న దెబ్బ తగలడంతో తన జీవితం మొత్తం రివర్స్ అయిందని చెప్పుకొచ్చాడు. fish venkat మాట్లాడుతూ, ఆయాసం బాగా రావడంతో ఆసుపత్రికి వెళ్లాను. అయితే అక్కడ వారం రోజులు ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత డయాలసిస్ చేయాలని డాక్టర్లు చెప్పారు. అదేంటో మాకు తెలియదు. దాంతో వచ్చి నిమ్స్ లో జాయిన్ అయి అక్కడే డయాలసిస్ చేపించుకుంటున్నాడు. ఏడాదిన్నరగా డయాలసిస్ చేయించుకుంటున్నాను. కాలికి చిన్న దెబ్బ తగిలింది. అదే టైంలో బీపీ, షుగర్ రావడంతో కాలు మొత్తం ఇన్ఫెక్షన్ కి గురైంది. డాక్టర్లు ఆపరేషన్ చేశారు. ఇదంతా నాలుగేళ్ల క్రితం జరిగింది. అప్పటి నుంచి నా పరిస్థితి ఇలా అయిపోయింది. రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయంటూ తన పరిస్థితిని వెల్లడించారు. అనారోగ్యంతో ఎన్ని సినిమా ఛాన్సులు వచ్చినా గానీ వెళ్లలేకపోతున్నాను అని, ఖర్చులకు డబ్బులు లేకపోవడంతో గాంధీ ఆసుపత్రిలో వైద్యం చేయించుకున్నట్టు fish venkat పేర్కొన్నారు. కుటుంబం గడవడానికి కూడా కష్టంగా ఉందని భావోద్వేగానికి గురయ్యాడు. అతడి దీన పరిస్థితి చూసి ఇండస్ట్రీ పెద్దలు ఎవరైనా ఆదుకోవాలని సినీ అభిమానులు, నెటిజన్లు కోరుతున్నారు.